హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు నేను హైదరాబాద్ మెట్రో ట్రైన్లో ఎలా వెళ్తారు మీకు చెప్తాను. అలాగే train టికెట్ ఎలా తీసుకుంటారు అండ్ ట్రైన్లో నుంచి వ్యూ ఎలా ఉండిద్దో కూడా మీకు చూపిస్తాను.
స్టేషన్కి వెళ్ళాలి. మెట్రో స్టేషన్స్ అన్నీ పైనే ఉంటాయి, పిల్లర్స్ పైన, పిల్లర్స్తో నిర్మించబడి ఉంటాయి. మనం పైకి వెళ్ళాలి అంటే ఫస్ట్ మనం కింద నుంచి లిఫ్ట్లోకైనా వెళ్ళొచ్చు, లేదా ఆసిలేటర్స్ ద్వారా, లేదా స్టెప్స్ ద్వారా వెళ్ళొచ్చు. మనం స్టేషన్లోకి ఎంటర్ అయిన తర్వాత కౌంటర్ దగ్గరికి వెళ్ళి మనం ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి టికెట్ తీసుకొని మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్కి టికెట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అక్కడి నుంచి తర్వాత చెకింగ్ జరిగిద్ది. చెకింగ్ జరిగిన తర్వాత మన యాక్సెస్ పర్మిషన్ మన టికెట్కే ఉంటుంది. మనం ఆ యాక్సెస్ది మన ఎంట్రీ దగ్గర మనం పంచ్ కొట్టగానే గేట్స్ ఓపెన్ అవుతాయి. ఆ తర్వాత మనం పైకి వెళ్ళి స్టేషన్లో train కోసం వెయిట్ చేయొచ్చు. ముందు మనం డెస్టినేషన్కి వెళ్ళాలి, అసలు ఎక్కడెక్కడికి స్టేషన్ రూట్స్ ఉన్నాయి, Hyderabad లో మొత్తం ఎన్ని స్టేషన్స్ ఉన్నాయి, ఇవన్నీ కావాలంటే మనం గూగుల్లో జస్ట్ hyderabad metro మ్యాప్ అని కొడితే మనకి ఆ డేటా వస్తుంది. అది ఎట్లా ఉంటుందో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ కనిపించే విధంగా ఉంటుంది. ఇక్కడ టోటల్గా 3 లైన్స్ ఉంటాయి, red line, blue line, green line. ఈ లైన్స్ ఏంటి అంటే ఇవి లైన్స్ వచ్చేసరికి ట్రాక్స్ లెక్కన మనకి, అంటే రెడ్ లైన్ అనేది మొత్తం ఒక ట్రాక్, బ్లూ లైన్ ఒక ట్రాక్, గ్రీన్ లైన్ ఒక ట్రాక్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను మియాపూర్లో ఉన్నాను అనుకోండి. మియాపూర్ వచ్చేసరికి స్టార్టింగ్ చివరిలో ఉంది. అక్కడి నుంచి నేను నాగోల్ వెళ్ళాలి ఎండింగ్కి. అట్లయితే నేను మియాపూర్లో మెట్రో స్టేషన్లో నుంచి నాగోల్ డెస్టినేషన్కి తీసుకుంటాను. ఓకే, అది అప్పటి నుంచి ఇక్కడ జంక్షన్ ఉంది, అమీర్పేటలో ఎక్స్చేంజ్ అవ్వాలి, మళ్ళీ ఇంటర్చేంజ్ అవ్వాలి. ఇంటర్చేంజ్ అయిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ నాగోల్కి డెస్టినేషన్ ఉంటుంది. అట్లాగా మన లొకేషన్ నుంచి కొన్ని ఈ ట్రాక్ని బేస్ చేసుకొని ఆ డిస్టెన్స్ ప్రకారం మన ఎట్లా వెళ్ళాలి అనేది ఉండిద్ది. metrotrain వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా గేట్స్ దాని అంతటిగా అయ్యే ఓపెన్ అవుతాయి. గేట్స్ ఓపెన్ అయిన తర్వాత మనం లోపలికి ఎంటర్ అయ్యి మనకి నచ్చిన ప్లేస్లో మనం కూర్చోవచ్చు. ఇక్కడ విషయం ఏంటంటే మెట్రో ట్రైన్లో చాలా రేర్గా మనకి సీట్లు దొరుకుతాయి. ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ చాలామంది నించోనే జర్నీ చేస్తూ ఉంటారు.
మనం ఒకసారి మెట్రో ఎక్కిన తర్వాత స్టాప్స్ టు స్టాప్ అనౌన్స్మెంట్ ఇస్తారు, నెక్స్ట్ ఏ స్టాప్ వస్తుందని. ఇక్కడ డిస్ప్లే కనిపిస్తున్నట్టు పైన ఎర్రగడ్డ నుంచి ఈఎస్ఐ స్టేషన్కి వెళ్తుంది. కాబట్టి స్టేషన్ వచ్చిన తర్వాత డోర్స్ ఎలా ఓపెన్ అవుతాయి, మనం ఎలా స్టేషన్లోకి ఎగ్జిట్ అవ్వాలి, ఎటు సైడ్ అనేది అది train metrotrain లోపలే అనౌన్స్మెంట్ వస్తూ ఉంటుంది. వన్స్ మనకి స్టేషన్ వచ్చిన తర్వాత ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇలా స్టేషన్ బయట నుంచి లోపలికి వస్తారు, మనం బయటికి వెళ్తూ ఉంటాము. మెట్రో ప్రైస్ వచ్చేసరికి ఆర్టీసీ కంటే ఆల్మోస్ట్ అరౌండ్ ఒక 20 రూపీస్ ఎక్స్ట్రాగా ఉంటుంది. మెట్రోలో జర్నీ చేయడం వల్ల మనకి అడ్వాంటేజ్ ఏంటంటే ట్రాఫిక్లో నుంచి మనం చాలా బయటపడవచ్చు. అంటే బస్సులో మియాపూర్ నుంచి నాగోల్ వెళ్ళాలంటే నియర్లీ 2 అవర్స్ కంటే ఎక్కువ పట్టిద్ది. అదే మనం మెట్రోలో వెళ్తే మియాపూర్ నుంచి నాగోల్కి 1 అవర్లో వెళ్ళిపోవచ్చు. చూడండి, ఇక్కడ టైం చాలా సేవ్ అయింది. సో మనం ఏదైనా ఎమర్జెన్సీ పనిలో మనం వెళ్ళాలనుకున్నప్పుడు మెట్రో యూస్ చేస్తే మనకి చాలా benefit. Thank you for watching this video. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం, అప్డేట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు అప్డేట్స్ వస్తాయి. Thank you.